Guppedantha Manasu fame Rishi sir alias Mukesh Gowda గారు తనకు సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉంటారన్న విషయం మనకు తెలిసిందే. అదే కాకుండా ప్రతిరోజు తన ఫ్యాన్స్ కూడా తను గుర్తు చేసుకుంటూ గుడ్ మార్నింగ్ జెంటిల్మ్యాన్ అంటూ, హ్యాపీ సండే అంటూ రకరకాల ఫొటోస్ ఆయన కోసం ప్రతిరోజు వీడియోస్ రూపంలో, పిక్స్ రూపంలో ఒకటి కాదు అలా పెడుతూనే ఉంటారు. అయితే తన ఫ్రెండ్స్తో ఫొటోస్ దిగిన రిషి సార్ ఇంకా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయకుండానే తమ ఫ్యాన్స్ మాత్రం ఆ ఫొటోస్ను తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఇలా ఫ్రెండ్స్తో ఫొటోస్ దిగుతున్న రిషి సార్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. జెంటిల్మ్యాన్ విత్ ఫ్రెండ్స్ అంటూ సరదాగా ట్యాగ్ పెడుతూ ఆ ఫొటోస్ అన్నింటినీ కూడా కొంతమంది సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేయడం జరిగింది. మిగిలిన అకౌంట్స్ వాళ్ళు కూడా సార్ ఫొటోస్ మీరేనా, మేము కూడా పోస్ట్ చేసుకుంటాం అంటూ వాటిని ట్యాగ్ చేసుకుంటూ వాటిని రకరకాల వీడియోస్తో ఎడిట్ చేస్తూ వాళ్ళు కూడా పోస్ట్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.